హాయ్, హలో, నమస్తే. chandrababu naidu గారు, I think ఇది కలెక్టర్ల కా కలెక్టర్స్కి సంబంధించిన మీటింగ్లో chandrababu naidu గారు amaravati కి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒకసారి విందాం ఆయన ఏమన్నారు, పాయింట్ టు పాయింట్ విందాం.
Regarding R five zone identification of sites.
Respective districts ఏదైతే ఇక్కడ amaravati లో are five zone.
అంటే అక్కడ అడిగిన వ్యక్తి మరి జర్నలిస్టా కలెక్టరా నాకు కరెక్ట్గా తెలియదు. బట్ ఆ మీటింగ్లో, అది కలెక్టర్స్ మీటింగ్ అనుకుంటా, ఆ మీటింగ్లో ఒక అతను అడిగిన ప్రశ్న ఏంటంటే amaravati లో are five జోన్స్కి సంబంధించి ఐడెంటిఫికేషన్ ఆఫ్ the lands గురించి మాట్లాడారు. రిమెంబర్, ఇది ఐడెంటిఫికేషన్ ఆఫ్ ల్యాండ్స్ అంటే are five జోన్లో ఆల్రెడీ కొంతమందికి ఇల్లులు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ are five zone amaravati లో ఒక are five zone పెట్టి ఈ are five జోన్లో పేదలకి, పేదవాళ్ళు కూడా amaravati లో క్యాపిటల్లో పేదవాళ్ళు కూడా ఉండాలి కదా. డెమోగ్రాఫిక్ బ్యాలెన్స్ అంటే డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అని వీళ్ళు కోర్టుకు వెళ్ళారు. పేదలకు రో మా స్థలాలు ఇస్తుంటే డెమోగ్రాఫిక్ ఇంబ్యాలెన్స్ అని కోర్టుకు వెళ్ళారు. సరే, ఇంబ్యాలెన్స్ అని మీరు ఏడ్చిన వాళ్ళు బ్యాలెన్స్ ఉండాలి కదా. You need to have a balance in the capital city, right? ఇప్పుడు amaravati లో పే హైదరాబాద్లో పేదవాళ్ళు లేరా? హైదరాబాద్లో పేదవాళ్ళ పర్సంటేజ్ ఎంత ఉంటుంది? నాకు తెలిసిన వరకు ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటుంది. ఇక ఢిల్లీ అయితే సెవెంటీ పర్సెంట్ పేదవాళ్ళు ఢిల్లీలో. ముంబైలో అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటారు. అసలు ఫిఫ్టీ కాదు, మోర్ దెన్ ఫిఫ్టీ, సిక్స్టీ. మొత్తం ఆటో వాళ్ళు వాళ్ళే కదా ముంబై మొత్తం కూడా. చిన్న చిన్న కార్యకర్తలు, చిన్న చిన్న ట్రేడర్సు, ఆటోలు తొక్కునే వాళ్ళు, రైల్వే కూలీలు ఎక్కువగా ముంబై, రైట్? ఇట్లా ఏ సిటీలో చూసినా సరే పేదవాళ్ళు ఉంటారు కదా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆ పేదోళ్ళు ఉంటారు. ఓకే, అలాగే దాన్ని బ్యా బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఆ బ్యాలెన్స్ దానికోసమనే జగన్మోహన్ రెడ్డి గారు are five zone పెట్టి amaravati లో కొంతమందికి పేదవాళ్ళకి ఇచ్చారు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి ఇచ్చింది ఎవరికి? కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళే అక్కడ మేము స్థలాలు ఇస్తాం పేదలకి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. యాక్చువల్గా చెప్పాలంటే, నిజం చెప్పాలంటే పదమూడు జిల్లాల్లో నుంచి వ్యక్తుల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టాలి, పదమూడు జిల్లాల నుంచి. ఎందుకంటే ఒక నగరంలో, క్యాపిటల్ నగరంలో, రాజధాని నగరంలో, ఆ రాజధాని అనేది వీళ్ళ ప్రకారం రాష్ట్రం మొత్తానికి రాజధాని. రాష్ట్రం మొత్తానికి రాజధాని అయినప్పుడు పదమూడు జిల్లాల్లో నుంచి ఇప్పుడు ఒక లక్ష మందికి ఇల్లు ఇస్తాం అనుకున్న రాజధానిలో, ఈ లక్షని పదమూడు జిల్లాల్లో పేదలకు పంచాలి కదా మీరు. ఎవరైనా మేము amaravati రిలొకేట్ అవుతాము స్థలం ఇచ్చి అని ఎవరో కడప వాళ్ళు కోరుకున్నారనుకోండి, వాళ్ళకి మీరు కొంత, ఎందుకంటే అది రాజధాని కదా, అది అది that is the capital for the entire state. మూడు రాజధానులకి వ్యతిరేకం అన్నారు కదా వీళ్ళు. మాకు amaravati రాజధాని కావాలి అన్నప్పుడు పదమూడు జిల్లాలకు ఒకటే రాజధాని పెడుతున్నప్పుడు పదమూడు జిల్లాల్లో నుంచి వ్యక్తులను తీసుకొచ్చి అక్కడ మీరు అవకాశం ఇవ్వాలి కదా.
బట్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏంటంటే పదమూడు జిల్లాల నుంచి కాకుండా కృష్ణా, గుంటూరు ఆ పక్కన ఉన్నటువంటి కొన్ని జిల్లాలకు ఉన్న వ్యక్తులకి are five జోన్లు ఆల్రెడీ ఇచ్చారు. సరే, ఇంకా కొద్దిగా ఇంకా కొంత ల్యాండ్ ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు దాని గురించి అతను అడుగుతున్నాడు, are five zone ఉంది కదా సార్, are five జోన్లో మేము దాని గురించి అని అడిగితే chandrababu naidu గారు ఏమంటున్నారు చూడండి.
కింద ఎక్కడి నుంచో బెనిఫిషియరీ తీసుకుని ఇక్కడ పెట్టారు.
ఎంత మాట chandrababu naidu గారు, ఎక్కడి నుండో బెనిఫిషియరీస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారట. ఎక్కడి నుండో, ఎవరు వాళ్ళు? పాకిస్తాన్ వాళ్ళ, బంగ్లాదేశ్ నుంచి వచ్చారా, శ్రీలంక నుంచి వచ్చారా, ఎవరు వాళ్ళు? సరే పోనీ పక్క రాష్ట్రం నుంచి వచ్చారా, పోనీ తెలంగాణ వాళ్ళ వాళ్ళు ఎక్కడి నుంచో పక్కన కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళ పేదలను తీసుకొచ్చి amaravati లో ఇస్తే amaravati రాజధాని అని మీరు చెబుతున్నారు, రాష్ట్రం మొత్తానికి రాజధాని అని చెప్తున్నారు. ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. అసలు ఆ పదం నాకు అర్థం కాలేదు chandrababu naidu గారు అన్న మాట. ఎక్కడి నుంచో ఏంటంటే అది రాష్ట్రం కదా, అది రాష్ట్ర రాజధాని కదా మీరు నిర్మిస్తుంది. మీరు అదేమన్నా amaravati లో ఇల్లులు కడుతున్నారా అంటే? amaravati జోన్కి మీరు అక్కడేమన్నా ఒక చిన్న కలెక్టరేట్ ఆఫీస్ కడుతున్నారా? amaravati జోన్కి ఎంఆర్ఓ ఆఫీస్ కడుతున్నారా అక్కడ? అది you are saying that this is the capital of Andhra Pradesh. Capital of Andhra Pradesh మీరు రాజధాని నిర్మిస్తూ పక్కన కృష్ణా గుంటూరు నుంచి వస్తే మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చి మా దగ్గర పెడుతున్నారంటారా? మోరోవర్ మీరు అక్కడ కడుతున్న amaravati లో ఎవరు ఎవరు ట్యాక్స్ మనీ? ఓన్లీ amaravati లో కట్టిన ట్యాక్స్తో కడుతున్నారు అది? amaravati లో ఉన్న ప్రజలు చందాలు వేసుకుని కడుతున్నారు అది? రాష్ట్రం మొత్తం వచ్చిన ట్యాక్స్ మనీ కడుతున్నారు అక్కడ. రాష్ట్రం మొత్తం నుంచి వచ్చిన ట్యాక్స్ మనీతో ఒక నగర నగరాన్ని నిర్మిస్తూ పక్కన కృష్ణా గుంటూరు వాళ్ళని తీసుకొని వచ్చి మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, ఎక్కడి నుంచి బెనిఫిషరీని తీసుకొచ్చి ఇక్కడ amaravati లో పెడుతున్నారని అన్నారంటే ఇంక మనం ముఖ్యమంత్రి గారి మైండ్లో ఏముంది అనేది ఒకటి అర్థమైంది మనకి.
Especially Vijayawada, Guntur surrounding areas.
ఎక్కడి నుంచి వచ్చారట? విజయవాడ గుంటూరు సరౌండింగ్ ఏరియా నుంచి amaravati వచ్చారట. నాకు తెలిసిన వరకు విజయవాడ గుంటూరు సరౌండింగ్ తేవడం కూడా అన్యాయం అది. ఎందుకంటే అది క్యాపిటల్, అది రాజధాని, అది రాష్ట్రం మొత్తం మీద మీరు ఎవరైనా సరే amaravati లోకి వద్దాం అనుకుంటున్నారా అని చెప్పి మీరు ఒక ప్రకటన ఇచ్చి మొత్తాన్ని రాష్ట్రం మొత్తం నుంచి అప్లికేషన్స్ స్వీకరించి వాళ్ళలో మీరు ఒక సెలెక్టివ్ బేస్ మీద amaravati లో ప్రజలకు మీరు అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే అది క్యాపిటల్, అది రాష్ట్రం మొత్తం మీద చాలామంది మేము నగరానికి షిఫ్ట్ అవుతామని అనుకోవచ్చు కదా రాజధానికి. Because you are you are building Amaravati with the tax money of the entire state. ఎక్కడో కడపోళ్ళు కట్టిన అమరా ట్యాక్స్ మనీతో కూడా మీరు amaravati కడుతున్నారు కదా. మీరు ఎక్కడో విశాఖపట్నం నుంచి వచ్చిన ట్యాక్స్ మనీ కూడా మీరు amaravati కడుతున్నారు కదా. మీరు అక్కడ అందరి డబ్బులతో amaravati కడుతూ, అందరి యొక్క ట్యాక్స్ మనీతో amaravati కడుతూ, మీరు amaravati లో ఇల్లు ఇస్తుంటే గుంటూరు కృష్ణా జిల్లా వాళ్ళు ఎక్కడి నుంచో తీసుకొచ్చి amaravati లో పెడుతున్నారు అంటున్నారు ముఖ్యమంత్రి గారు.
We want to provide sites, house sites in the respective areas. వాళ్ళ ఊర్లోనే వాళ్ళ సైట్లు పెట్టాలి. మీరు
అదే వాళ్ళ ఊరుల్లోనే వాళ్ళ వాళ్ళ ప్లేసుల్లోనే మేము సైట్లు ఇస్తాము, amaravati లో ఇవ్వము అంటున్నారు. అంటే ఎవరి గ్రామంలో వాళ్ళకి ఇల్లులు ఇస్తారట. మరి ఇంక ఎవరి గ్రామంలో వాళ్ళకి ఇల్లులు ఇచ్చేటప్పుడు మరి వాళ్ళ నగర వాళ్ళు amaravati రాజధానికి రాకూడదా? ఎవరి గ్రామాల్లో వాళ్ళే ఉండాలా? రాజధానికి వచ్చి ఇల్లులు కట్టుకోకూడదా? ఇప్పుడు మీరు అభివృద్ధి రాజధాని కావాలి రాజధాని కావాలి అంటున్నారు ఎందుకు? ఎవరి ఎవరి గ్రామంలో వాళ్ళు ఉండే బదులు, ఎవరి ఇళ్ళల్లో ఎవరి ఊర్లో వాళ్ళు ఉండే బదులు ఇక రాజధాని కావాలని ఎందుకు అడుగుతున్నారు? మనకంటూ ఒక క్యాపిటల్ ఉండాలి, క్యాపిటల్ లేని రాష్ట్రం ఇది, ఆంధ్రప్రదేశే క్యాపిటల్ లేని రాష్ట్రము, క్యాపిటల్ లేని రాష్ట్రాన్ని చేశారని చెప్పి ఇంతకాలం అంది ఎవడు ఊరిలో వాడు ఉండండిరా అని అన్నప్పుడు మరి ఇంక amaravati దేనికి అంటున్నా? ఎవరి ప్లేస్లో వాళ్ళే ఉండన్నప్పుడు ఇంక amaravati దేనికి, రాజధాని దేనికి? మేము ఇక్కడ నా రాజధాని నగరం కడుతున్నాము, మీరందరూ వచ్చి ఇక్కడ షిఫ్ట్ అవ్వండి, ఇక్కడ ఒక సెంటర్ కమర్షియల్ సెంటర్గా మారుద్దాము, లేదంటే ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారుద్దాము అని మీరు రిలొకేషన్ని మీరు ఎంకరేజ్ చేయాలి. కానీ ఏ ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతంలోనే ఉండాలి, ఏ ఊరు వాళ్ళు ఆ ఊరిలోనే ఉండాలి, ఈ amaravati లో ఎవరిని రానివ్వము, ఇది కేవలం amaravati లో కేవలం మే మేము అనుకున్న వాళ్ళు మాత్రమే ఉంటారు అన్నప్పుడు ఇంక మరి మీరే చందాలు వేసుకుని కట్టాలి. కానీ ప్రజల యొక్క ట్యాక్స్ మనీతోటి మీరు amaravati ని కట్టినప్పుడు ఇది ఇది కామన్ క్యాపిటల్ అయినప్పుడు దాన్ని should allow anybody. కనీసం హైదరాబాద్ బెటర్ కదా, తెలంగాణ వాళ్ళు బెటర్ కదా. తెలంగాణ వాళ్ళు మరీ వాళ్ళు అదేం రిస్ట్రిక్షన్ పెట్టలా, మీరందరు రండి మా హైదరాబాద్లో ఇల్లు వేసుకోండి అని వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు అప్పుడు తెలంగాణ వాళ్ళు. ఇది మరీ తెలంగాణ కంటే ఘోరం ఉంది ఇది హైదరాబాద్ కంటే. ఇది మేము ఇక్కడ ట్యాక్స్ కడుతున్నాము, మిగతా వాళ్ళు ఎవరు రావడానికి లేదు, ఎవరు గ్రామంలో వాళ్ళకి అక్కడ స్థలాలు ఇచ్చేస్తామంటే ఏంటి, what does it mean?
అవసరమైతే ఉండే ల్యాండ్ ఇద్దాం, లేకపోతే ల్యాండ్ అక్విజిషన్ చేద్దాం, లేకపోతే
అక్కడ ఆ గ్రామంలో ల్యాండ్ ఉంటే ఆ ల్యాండ్ ఇద్దాం, లేదంటే కొని ఆ గ్రామంలో ఇస్తారట.
మనం
ఆ గ్రామంలో ల్యాండ్ మీరు మీరు కొనియటం ఎందుకు? వాళ్ళు కొనుక్కోలేరు గ్రామంలో, వాళ్ళ ఊరు వాళ్ళకి ఇల్లు లేవు. ఏ ఏ గ్రామంలో ఆ గ్రామంలో వాళ్ళకి ఇల్లు లేవు. కనీసం గుడిసెన స్థలాలు లేవా? ఇల్లు లేవేమో, కనీసం గుడి గుడిసెలు వేసుకున్న స్థలమైన ఉంది కదా ఎవరి గ్రామంలో వాళ్ళకి. ఇల్లు లేని దేవుడికి, పట్టణాలకు వచ్చిన వాడికి ఇల్లు లేవు, పేదల పేద ప్రజలకి.
ఏదైతే కట్టామో టిడ్కో మాదిరిగా ఇల్లు కట్టిస్తాం.
అది కూడా టిడ్కో ఇల్లులు కట్టిస్తారట. టిడ్కో ఇల్లులు అది కూడా వాళ్ళ గ్రామంలో కడతారా, మళ్ళీ amaravati లో కడతారా, లేదంటే ఆ చుట్టుపక్కల విజయవాడ కృష్ణ సరౌండింగ్లో ఏదో ఒక ఒక ఎకరం ల్యాండ్ తీసుకొని కడతారట. టిడ్కో ఇల్లులు కట్టి పేద ప్రజలకు ఇస్తారట. సరే, ఏదైనా సరే అది chandrababu naidu గారు చెప్పింది ఇది.
మరి ఇది ఇది కరెక్టే కదని మీరే ఆలోచించుకోండి. నాకైతే కరెక్ట్గా అనిపించట్లేదు. ఇదేంటి chandrababu naidu గారు కృష్ణా గుంటూరు జిల్లా వాళ్ళకి ఇక్కడక్కడ స్థలాలు ఇస్తే ఎక్కడో బెనిఫిషియరీని తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నారు అని చెప్పి క్యాపిటల్ నగరాన్ని అంటాం, ఎవరినో తీసుకొచ్చి అని అంటే అని అంటాం అనేది కరెక్ట్ కాదు. అది they are part and parcel of Andhra Pradesh, they also belong to Andhra Pradesh. వాళ్ళేమో పాకిస్తాను, బంగ్లాదేశ్, అమెరికా నుంచి వలసదారులు కాదు. మోరోవర్ ఏ ప్లేస్ ఎవరు ఎవరి ప్లేస్లో వాళ్ళకే స్థలాలు ఇస్తామనేది కూడా కరెక్ట్ కాదు. మీరు అన్ని నగరాల్లో ఉన్నటువంటి హైదరాబాద్, amaravati ఒకటే కాదు, విజయవాడ, గుంటూరు, కృష్ణ, విశాఖపట్నం, మీరు నగరాల్ని డెవలప్ చేసేటప్పుడు రిమెంబర్ that మీరు ఒక ఒక నగరాన్ని డెవలప్ చేస్తున్నప్పుడు you are using the you are giving the grants from the central state budget. Central state budget నుంచి ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్స్ ఉన్నాయనుకోండి, మున్సిపల్ కార్పొరేషన్స్లో అక్కడ వాళ్ళు సెల్ఫ్ సఫిషియెంట్గా రన్ అవుతూ ఉంటాయి. కొన్ని కార్పొరేషన్స్ సెల్ఫ్ సఫిషియెంట్గా రన్ అవుతూ ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్ నుంచి పెద్ద ఫండ్ ఏం రిలీజ్ అవ్వదు. బట్ మీరు కొత్తగా కడుతున్న నగరాలకి మీరు స్టేట్ బడ్జెట్ సెంట్రల్ బడ్జెట్ నుంచి కదా వెళ్ళిద్ది. విశాఖపట్నం ఎంసీహెచ్ ఉంటే ఆ విశాఖపట్నంలో వచ్చిన ట్యాక్స్ కలెక్షన్స్ వాళ్ళందరూ అదే నగరానికి వాడుకుంటారు. మీరు స్పెసిఫిక్గా ఒక బడ్జెట్ ఏమి ఇవ్వరు, ఇది నగరాన్ని డెవలప్ చేయండి విశాఖపట్నాన్ని అని. సరే మీరు అక్కడ అన్నారనుకోండి, ఓకే వైజాగ్ లోకల్ వాళ్ళకే ఇద్దాము అని మీరు అనుకున్నారు, there is a meaning in that. But this Amaravati is you are building from the entire state budget. అది కేంద్రం ఇచ్చినా సరే, బట్ కేంద్రం ఇచ్చింది ఎందుకు amaravati కేవలం మీరు amaravati ప్రజల వరకే కాదు కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చామని చెప్తున్నారు కదా వాళ్ళు. పదిహేను వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి ఇస్తున్నామన్నారు, కానీ పదిహేను వేల కోట్ల రూపాయలు నగర amaravatiలో నివసించే ప్రజల కోసం ఇస్తున్నామని అన్నారా? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇచ్చినప్పుడు మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సంబంధించింది కదా ఆ జోన్ మొత్తం. చూడండి ఎట్లా ఆలోచిస్తున్నారు ముఖ్యమంత్రి గారు.